హలో ఫ్రెండ్స్, అందరూ ఈ వినాయక చవితికి వినాయకుడి పూజ అంత చక్కగా చేసుకున్నారని అనుకుంటాను. ఇకపోతే ఈ వినాయక నిమజ్జనం ఏ విధంగా చేస్తే పూజా ఫలితం వంద శాతం చక్కటి పూజా ఫలితం వస్తుందనేది ఇప్పుడు మనం చూద్దాం. భాద్రపద మాసం వినాయక చవితి చతుర్థి నాడు ప్రతిష్టాపన చేసుకున్న విఘ్నేశ్వరుడికి ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు అందించాలి. ఇక గణపతిని మూడు లేదా ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు రోజులు ఎవరికి వీలైనట్టు వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు. ఒకరోజు పెట్టుకొని నిమజ్జనం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కేవలం బేసి సంఖ్యలో మాత్రమే రోజుల్లో మాత్రమే నిమజ్జనం అయితే చేయాలి. అలాగే నిమజ్జనం చేసే రోజు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల పూజలు చేసి తీర్థప్రసాదాలు ఇంట్లో వాళ్ళందరూ తీసుకోవాలి. యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమనాయచ అనే మంత్రాన్ని చదువుతూ విగ్రహానికి ఉద్వాసన పలకాలి. అదేంటంటే యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమనాయచ అనే మంత్రం అన్నమాట. దీని అర్థం ఏంటంటే, స్వామి నీ స్వస్థలానికి వెళ్ళి మళ్ళీ పూజకు మమ్మల్ని అనుగ్రహించు. ఆ తర్వాత పువ్వు పత్రిలో ఐదు ఆకులను తీసుకొని వాటికి పసుపు రాసి దారంతో చెయ్యికి కట్టుకొని ఆ తర్వాత నిమజ్జనానికి పూనుకోవాలి. ఈ ఇంటి దగ్గర కాలవ లేదా చెరువు ఇలాంటివి ఏమైనా ఉంటే అందులో నిమజ్జనం చేయొచ్చు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నిమజ్జనం చేసే విధానం ఏంటంటే, ఇంట్లో ఏదైనా తొట్టి అట్లాంటిది ఏమైనా ఉంటే దాని కింద ముగ్గు వేయాలన్నమాట. ముగ్గు, పసుపు, కుంకుమ, పూలు, అక్షతలు ఇలాంటివి చల్లి దానికి నమస్కారం చేసి ఆ వినాయక విగ్రహాన్ని ఆ నీళ్ళల్లో నెమ్మదిగా దించాలన్నమాట. బాగా శుచి శుభ్రత ఉండే బకెట్, బాగా క్లీన్గా నీట్గా ఉండే బకెట్ మాత్రమే తీసుకోండి. ఏదైనా పవిత్ర జలం లాంటిది అన్న గంగాజలం లాంటిది ఇంట్లో ఉంటే అంటే ఆ నీటిలో అయినా కలుపుకోవచ్చు అనమాట. నిమజ్జనం చేసేటప్పుడు దీపాలు వెలుగుతూ ఉండాలి, దీపం కొండుకోకుండా చూసుకోండి. అనే స్వామివారిని రెండు చేతులతో పట్టుకోవాలి. ఇప్పుడు ఏదో ఒక చేతితో అట్టా పట్టుకోకూడదు అనమాట. ఇలా నదిలో లేదా చెరువులో లేదా ఇంట్లో నిమజ్జనం చేసే సమయంలో ఈ మంత్రం కింద ఇప్పుడు చెప్పే మంత్రం చదవండి. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ. ఈ మంత్రం చదువుతూ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఏదైనా బకెట్ లేదా తొట్టులో నిమజ్జనం చేస్తే ఆ నీటిలో ఏదైనా మారేడు, రావి, ఆ నీటిని అందులో పోయి ఆ చెట్టుకు పోయొచ్చు అనమాట. తర్వాత నిమజ్జనం చేసిన పత్రి ఉంటుంది కదా, పత్రిని ఏం చేయాలి? పత్రిని ఏం చేయాలనే సందేహం రావచ్చు. దాన్ని ఇంటి ఆవరణలో చిన్న గుంటలాగా తీసి దానికి పూజ చేస్తే సరిపోతుంది. దాన్ని వినాయకుని నిమజ్జనం చేసేటప్పుడు దాన్ని విసిరేయకూడదు. చాలామంది అట్లా విసిరేస్తుంటారు, విసిరేయద్దు. రెండు చేతులతో చాలా భక్తితో శ్రద్ధలతో పట్టుకొని నిమజ్జనం చేయండి. ఇక పసుపు గణపతి, ఇంట్లో పసుపు గణపతి ఉంటే దాన్ని ఏం చేయాలి? పసుపు గణపతిని ఏదైనా చెట్టు మొదట్లో పెట్టాలి, కానీ తులసి చెట్లు మొదట్లో మటుకు పెట్టద్దు. ఎందుకంటే మన పురాణ దీని ప్రకారం గణపతికి తులసికి వైరం ఉందన్నమాట. అంతేకాదు మామూలు రోజుల్లో అయితే తులసి ఆకులతో గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. కేవలం వినాయక చవితి సమయంలో మాత్రమే తులసితో గణపతికి పూజ చేయొచ్చు అనమాట.
అది ఫ్రెండ్స్, ఈ విధంగా పైన చెప్పిన విధంగా నిమజ్జనం చేస్తే చక్కటి ఫలితం వస్తుంది, వంద శాతం ఫలితం వస్తుంది. ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనా? Thank you, bye.